హలో అండి, సండే స్పెషల్గా మీరు ఏం చేసుకున్నారో నాకే తప్పకుండా కమెంట్ చేయండి. మేమైతే veg pulao and mutton curry అయితే ప్రిపేర్ చేయాలనుకున్నాను అనమాట. నేను వెజిటేబుల్స్ అన్నీ ఈ విధంగా ప్లేట్లో కట్ చేసి పెట్టుకున్నా. మా వారు అంతలోగా మటన్ కూడా తీసుకొచ్చి ఇచ్చారనమాట. మా వారు దమ్ బిర్యానీలు బాగా తినడం అలవాటు అయిపోయారనమాట. ఇప్పుడు వెజ్ బిర్యానీ చస్తానంటే మొహం అదోలా పెట్టారు. బట్ టేస్ట్ అయితే చాలా బాగా కుదిరింది, చాలా ఇష్టంగా తిన్నారు. అండ్ మటన్ కర్రీ కూడా కొంచెము సాల్ట్ అండ్ టర్మరిక్ పౌడర్ వేసి పక్కన పెట్టుకున్నాను. మటన్ కర్రీ కూడా ఇంక వెజిటేబుల్స్ అన్నీ కట్ చేసి పెట్టేసా. ఒకవైపు అయితే ఇంకా briyaniki బాండి పెట్టుకున్నాను, ఇంకోవైపు మటన్ కర్రీకి కుక్కర్ పెట్టుకున్నాను అనమాట. కుక్కర్లో మనము కుక్ చేసుకుంటే మటన్ కొంచెము మెత్తగా ఉడికి టేస్ట్ అనేది బాగుంటుంది. అండ్ ఉల్లిపాయలు కొంచెం బిర్యానీ ఇంగ్రీడియంట్స్ అన్నీ వేసుకొని ఆ ఫ్రై అయ్యాక వెజిటేబుల్స్ అన్నీ వేసి ఒక గ్లాసుకి రెండు గ్లాసులు చొప్పున వాటర్ వేసుకొని బిర్యానీ అయితే కుక్ చేసుకున్నాను అనమాట. చూడండి ఎంత బాగుందో, చాలా చక్కగా కుదిరింది. మా వారు ఇంకా మా పిల్లలు కూడా చాలా ఇష్టంగా తిన్నారు. మటన్ కర్రీ కూడా చాలా చక్కగా కుదిరింది. మీరేం వండుకున్నారో తప్పకుండా కామెంట్ చేయండి. Thank you, bye.